నమస్తే, డి ట్వంటీ ఫోర్ టీవీకి స్వాగతం. ధర్మవరం గ్రామంలో మురళీరాజు నివాసం వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ ఏర్పాటు చేసి రెండు వందల యాభై మంది నిరుపేదలకు పట్టు వస్త్రాలు పంపిణీ చేసిన పత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు నరసాపురం పార్లమెంటు పరిశీలకులు మరియు ఎంఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ముదునూరి మురళీ కృష్ణంరాజు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు, సర్పంచ్లు, వైస్ సర్పంచ్లు, వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చి వచ్చండి రాజు గారు, నాగేశ్వర గారు ఎలా చూడండి. ఓకే ఓకే వచ్చండి అమ్మా. ఓకే
సార్ ఎలా చూడండి.
ఓకే సార్, ఫోటోకి ఒక్కసారి చూడండి సార్. ఓకే అండి. రాజు గారు ఎలా చూడండి, ఫోటో తీసుకోండి. ఓకే
భాస్కర్ గారు.
ఓకే కెమెరా అలా పట్టుకుని ఎలా చూడండి, ఎలా చూడండి ధర్మ గారు, వెంకన్న గారు ఎలా చూడండి. ఓకే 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 సేటు సేటు
రెండు వందల అనేక మందికి అని పెట్టు, అనేక మందికి పెట్టు.
ఉమ్, అదే చూద్దాం.
ఇక్కడ ఫిక్స్ చేయలేదు.
చేయను. ఎలా చూడండి.
సార్ సార్
పేపర్ కొట్టుకుంటువా?
నాన్న భాస్కర్ అన్న. ఓకే శ్రీనివాస్ అదిగో అడుగో. ఓకే అన్న అన్న నాన్న
ఏయ్.
అమ్మా రావాలి రావాలి.
ఏ పౌలే పౌలే ఎలా చూడే.
ఓకే అన్నా ఎలా చూడన్నా? ఓకే ఓకే. మీ ఎదురు తీసుకుంటారా? ఎలా ఓకే. విజయ్ విజయ్
సింగరాజన్.
ఓకే ఎలా చూడండి సార్. Sir sir okay okay. ఎలా చూడండి, ఎలా చూడండి. ఓకే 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 అండి.
ఎలా చూడండి, ఎలా చూడండి, ఎలా చూడండి.
ఎలా చూడండి. ఓకే.
అప్పన ఎలా చూడండి.
నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు జన్మదినం శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరినీ ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి వచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరుపేదలకి ఎంతో ఉపయోగకరమైనటువంటి రాజశేఖర రెడ్డి గారి తనయుడు ప్రతి నిరుపేద కుటుంబం నుంచి మంచి చైతన్యం చేయాలి, నిరుపేదల నుంచి ఎన్నో ఉద్యోగాలు రావాలి, ప్రతి నిరుపేద కుటుంబంలోనూ ఒక డాక్టర్ అవ్వాలి, ప్రతి నిరుపేదలకి ఒక కార్పొరేట్ వైద్యం అందాలి, ప్రతి ఇల్లు లే ఇల్లు లేనటువంటి వ్యక్తులకి ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ముప్పై నాలుగు లక్షల మందికి ఇల్లు ఇచ్చినటువంటి మహానాయకుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి పుట్టినరోజు జరుపుకోవడం మనందరూ అదృష్ట అదృష్టంగా భావిస్తూ ఇంకా వంద సంవత్సరాలు కూడా నిండు నూరేళ్లు కూడా ఇదే విధంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కానివ్వండి, దేశవ్యాప్తంగా కానివ్వండి, దేశ దేశాల్లో కూడా ఈరోజు ఎంతో ఘనంగా జగన్మోహన్ రెడ్డి గారు జన్మదినం జరుపుకుంటున్నారు. పేదలు గుండెల్లో చిరస్థాయిగా నిలిపోయి నిలిచిపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రతి నిరుపేదకి కూడా ఒక పక్క గృహాలు ఉండాలి, ప్రతి నిరుపేద కుటుంబం నుంచి కూడా అన్ని విధాలుగా కూడా ముందుకు రావాలన్నటువంటి మంచి మనసున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వారు పుట్టినరోజు జరుపుకోవడం మనందరూ అదృష్టంగా భావిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం మనందరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రోజు వారికి కేక్ కట్ చేసుకోవడం, మనందరం కూడా నిరుపేదలకు బట్టల పంపిణీ, అదే పలు సేవా కార్యక్రమాలు కూడా ఈరోజు మనం చేసుకోవడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఈరోజు రాష్ట్రంలో ప్రతి నిరుపేద సంతోషంగా ఉండాలన్నా, ప్రతి నిరుపేద కుటుంబం నుంచి కూడా మంచి ఉద్యోగాలు రావాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అందరికీ తెలుసు తెలిసినటువంటి విషయం. గత రెండు సంవత్సరాల బట్టి చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు లేక నిరుపేదలు ఎంత అల్లాడిపోతున్నారు. ఆర్టీసీ ఉద్యోగాలు తప్ప ఈ రోజు ఏదైనటువంటి ఉద్యోగాలు లేవు, ఏదైనటువంటి ఉపాధి లేక అల్లాడిపోతున్నారు. ఇంకొక రెండు మూడు సంవత్సరాలు మనం ఓపికడితే మరి మనందర ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే అన్ని వర్గాల ప్రజలు కూడా సంతోషించే రోజులు వస్తాయని కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతులు కానివ్వండి, యువత కానివ్వండి, మహిళలు కానివ్వండి, అన్ని రంగాల ప్రజలు కూడా ఎంతో ఎదురు చూస్తున్నటువంటి రోజులు. అదేవిధంగా భవిష్యత్తులో వారు ఆరోగ్యంగా ఉండి ఈ రాష్ట్రాన్ని మంచి ఉన్నత స్థాయికి తీసుకెళ్తారని కూడా మనందరం ఎదురు చూస్తా ఉన్నాం. వారి పుట్టినరోజు జరుపుకోవడం మనందర అదృష్టంగా భావిస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.